మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతిని బోధన్ నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాలతో కలిసి బోధన్ అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా జరుపుకున్నారు. పూలే త్యాగాలను, సమాజానికి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. బీసీ నేత రవీందర్ యాదవ్ మాట్లాడుతూ, పూలే ఒక సామాన్యుడిగా మొదలై సామాజిక ఉద్యమ కెరటంగా ఎదిగిన పూలే జీవితం అందరికీ ఆదర్శమన్నారు. సమాజంలో వివక్షకు తావులేదని, సమానత్వం ఉండాలని జీవితం పోరాడిన మహనీయుడని జ్యోతిరావు పూలేని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు సంతోష్, శంకర్ గౌడ్, రవిశంకర్, సంజు పటేల్, బడుగు బలహీన వర్గాల నాయకులు మందుగుల విద్యాసాగర్, మోచి శంకర్, వరదయ్య, దూప్ సింగ్, ప్రవీణ్ నాయక్, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
సంఘ సంస్కర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆ రోజులలోనే బడుగు బలహీన వర్గాలకు చదువు ఎంత ముఖ్యమో, ఎంత ప్రాముఖ్యమో తెలియజేసి, ఈరోజు ఎస్సీ, ఎస్టీలు, బీసీలు ఈరోజు ఉన్నత స్థానాల్లో ఉండడానికి కారణమైన మన మహాత్మా జ్యోతిరావు పూలే గారి జన్మదినం సందర్భంగా ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, అలాగే ఎస్సీ, ఎస్టీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు వారి యొక్క జయంతి ఈరోజు బోధన్ పట్టణంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి శుభాకాంక్షలు.